జస్ట్ ఈరోజు సూపర్ జీఎస్టీ సూపర్ సేవర్ కదా. ఈరోజు చాలా రోజుల నుంచి చెప్తున్నా కదా, అక్టోబర్ పదహారో తారీఖున ఒక వీడియో ఉంటుందని. అది ఏంటి అనేది ఇప్పుడు మీరు చూస్తారనమాట. రేట్లు బాగా తగ్గిపోయినాయి, అవగాహన కల్పించాలంటారు. మనం ఏం చెప్తాము, కొనుక్కునేవాడికి తెలుసు స్వామి ఏ రేటు తగ్గింది తగ్గలేదు, అట్టాగని అన్నీ తగ్గించలేదు అంటలేదు. నిత్యావసరాలు అంటే ప్రతిరోజు వాడేవి, మరి అవి తగ్గినాయా లేదా అనేది చూడాలి కదా, దాటి మీద అవగాహన ఏంది. సరే, అయినా కూడా ఒకసారి మన వాళ్ళని కూడా అడిగామనుకోండి తెలిసిపోద్ది కదా అంటూ ఉంటాను నేను. ఇదిగో మాస్టరు,
చెప్పండి.
ఎంత జెర్సీ టోండు?
ముప్పై ఒకటి సార్.
ఎక్కడ
ఒకటి సార్. అన్న.
జెర్సీ ఒకటే తగ్గిందా రేటు, ఇంకేం తగ్గలేదా? ఎందుకని తగ్గల? దాని మీద ఎంఆర్పీనేనా? హెరిటేజ్ చూపించండి. అంటే ఫుల్ క్రీమ్ అన్నా తగ్గిందా రేట్ ఏమన్నా?
ఫుల్ క్రీమ్.
ఇది ముప్పై రెండు హెరిటేజ్.
భయ్యా దూద్.
అది సంగతి. తిరగాలన్నా తిరిగితేనే తెలుస్తాయి ఏవైనా కూడా. ఇప్పుడు వంటింట్లో ఏం అవసరమో గృహిణులకు తెలుస్తాయి. ఇప్పుడు పురుషులకు కూడా బాగానే తెలుస్తున్నాయి. ఎందుకంటే గృహిణులు సగం మంది వంట మానేశారని చెప్తుంటారుగా. మరి నిత్యావసరాలు అంటే మా దృష్టిలో మంచినీళ్ళు, పాలు, ఉప్పు, పప్పు, గోధుమ రవ్వ, గోధుమ పిండి, ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ. ఉప్మా రవ్వ ఇందాక బొంబాయి రవ్వ అన్నారుగా అంటారేమో మళ్ళీ. అవి, పప్పు దినుసులు, తాలింపు గింజలు, ఎండుమిర్చి, చింతపండు, శనగపప్పు, ఏరుశనక్కాయలు అనబడి పల్లీలు, ఇవి ఇవి నిత్యావసరాలు. వీటికి అదనంగా కూరగాయలు, టమాటా, బంగాళాదుంప, ఉల్లిపాయ, బెండకాయ, పచ్చిమిర్చి, ఏంటి ఇంకా కావాలంటే క్యాప్సికమ్లు, ఇవి ఇవి కాకుండా ఇంకా కావాలంటే మనకి బిస్కెట్లు, పేస్ట్రీలు, కుకీస్లు, న్యాచురో బార్లు, బార్లు అంటే తాగుబోతుల బార్లు కాదు, చాక్లెట్ బార్లు ఇవి. ఇంకా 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 అంటే ఇందాక చెప్పుకున్న వాటిలో లిస్టులో మనం ఏమైనా మిస్ అయ్యి ఉంటే ఆ బిర్యానీ రైసు, అన్నిటికన్నా ముఖ్యమైనది రైస్ అండి అయ్యా. గోధుమ పిండి చపాతీలతో పాటు రైస్ కూడా ముఖ్యమే కాబట్టి మనకి. మరి ఇవి తగ్గించడం అంటే వీటిల్లో తగ్గుదల ఏమాత్రం నమోదైంది? అంతెందుకు సార్, మీరు జిఎస్టీల మీద అన్ని స్లాబులు తగ్గించట్లేదు, తగ్గించక్కర్లేదు. వంట నూనె, గ్యాసు, పెట్రోలు ఈ మూడు తగ్గించండి. పెట్రోలు రేటు ఎనభైకి తీసురండి లీటరు, అలానే ఆయిల్ ప్యాకెట్ ఎనభై రూపాయలకి తీసురండి అని చెప్పాం. అంటే మన వాయిస్ చిన్నదే కానీ చాలామంది మనసుల్లో ఉన్న వాయిసే ఇది. వచ్చినాయా రేట్లు? తగ్గినాయా? తగ్గలేదు. ఎందుకు ఇప్పుడు చూపించాం కదా, పాలండి, పాలు నిత్యావసరాలు అంటే ఇవి నిత్యావసరాలు. టీవీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషను ఇవి కూడా అవసరమే, నిత్యం వాడుకునేయే. కానీ అవి లేకపోతే మనుషులు ఏం బతకలేకుండా ఏమి ఉండరు. పాత వాటిలతో ఇప్పుడు దాకా నెట్టకొచ్చాం కదా. ఇవి ఇంకా కారు రేట్లు రెండు లక్షలు తగ్గింది, మూడు లక్షలు తగ్గింది, పండగ చేసుకోండి అంటే అయ్యా వాటిలో వాడేది ఇంధనమే కదండి అయ్యా. ఆ ఇంధనం రిపేర్కి అయ్యే ఖర్చు, మెయింటెనెన్స్లు వాచిపోతాయి, ప్రతి వాళ్ళు వాడలేరు అయ్యా. ఉన్నవాళ్ళు కూడా డిక్కీలో పెట్టేసేసి, అది షెడ్లో పెట్టేసేసి హాయిగా మెట్రోలు, చిన్నపాటి ట్రాన్స్పోర్ట్, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో వెళ్తున్నారు చాలామంది. దేనికంటే ఇదే, ఒక మనిషికి ఒక కారు వేసేసుకుని అంత దూరం ఎందుకు అనవసరంగా, మెట్రోలోనో బస్సులోనో వెళ్ళొస్తే సరిపోద్ది కదా అనుకుంటూ ఉంటారు. నిత్యావసరాలంటే ఇవి మేము అనుకునేది. అవగాహన కల్పించాలి అంటాం. అసలు ఎంత ఖర్చు పెడుతున్నారు అవగాహన కోసం? చాలా తగ్గించామంటున్నారు. నిజమే, తగ్గించారు. ఇప్పుడు మేము రెగ్యులర్గా కొనే వాటిలో ఏం తగ్గినాయి అంటే మ్యాంగో న్యాచురో బార్స్ ఉంటాయి కదా, న్యాచురో బార్స్, అవి రెండు పది రూపాయలు అయితే ఎనిమిది రూపాయల యాభై పైసలు ఎంతో వసూలు చేస్తున్నారు ఇప్పుడు. అంటే ఒక రూపాయిన్నర తగ్గింది రెండింటి మీద. అంటే టెన్ రూపీస్ ఉంటే మరి దాన్ని ట్వంటీ పర్సెంట్ తగ్గించారో ఏమో తెలియదు కానీ కాస్త చిల్లర వస్తుంది. కానీ ఒకటి ఏంటంటే ఆ చిల్లర ఎవరిస్తారు? షాప్ వాళ్ళు ఇవ్వట్లేదు. వాళ్ళ తప్పు కాదు, మన తప్పు కాదు. ఆ పర్సంటేజ్ ప్రకారం తగ్గించినవి ఉన్నాయి కదా, ఆ ప్రకారం తప్పు. అసలు ఇవన్నీ కాదు, నిత్యావసరాలు తగ్గినాయా? నిజంగా తగ్గితే తగ్గినాయి అని చెప్పండి మన వాళ్ళు, ఇతరులు అవసరం లేదు. ఏది ఈ అప్పన్న సర్దారులు, బ్లాక్మెయిల్ కింగులు వీళ్ళు అవసరం లేదు వీళ్ళకి. నేను ఒక పథకం పలానా తేదీ నుంచి అమలు కాబోతుందట, ఆ తేదీ వచ్చింది, అమలైందా మీకు అంటే ద నెల తర్వాత అమలైన పథకం గురించి ముందే పెట్టేశారు, పడ్డాయి పడ్డాయి మాకు పడ్డాయి మాకు పడ్డాయి అని. ఏది రైతు బందీ, అదే ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ. ఏమనాలి మరి వాళ్ళని?
ఇప్పుడేమో మనం గ్రౌండ్ రిపోర్ట్ చూసాం కదా, అది ఎందుకు తగ్గించట్లేదు? షాపుల వాళ్ళు తగ్గించడం కాదు, దాని మీద ఎంఆర్పీనే అది. పై షాపుల వాళ్ళ మీద పడి ఏడవకండి ఈ ఒక్క విషయంలో, మిగతా వాటి విషయంలో ఏమో కానీ. మరి మినిమము అంటే మినిమము నిత్యావసరాల్లో తగ్గుదల కనపడినప్పుడు మనకు అర్హత ఉందా? మీరు తగ్గించినవి ఉండి ఉంటాయి, కానీ మేము వాడట్లేదు. వెంటనే ఒకడు బయలుదేరుతాడు, నువ్వు వాడబోతే ఆయన ఏం చేస్తాడు? మరి ఎందుకు ఎంత ఖర్చు పెట్టి పబ్లిసిటీ ఇవ్వటము? ఇప్పుడు పలానా రాజ్మానో ఇంకొకటో ఇంకోటో పంజాబ్లోనో ఎక్కడ బాగా వాడుతున్నారనుకోండి, ఉదాహరణకు చెప్తున్నా, వాడుతున్నారనుకోండి, ఆంధ్రప్రదేశ్లో వాడకపోతే మేమేం చేస్తామంటే ఇంకేం చెప్తాం? ఆంధ్రప్రదేశ్లో వాడేది తగ్గాలి కదా, హైదరాబాద్లో వాడేది తగ్గాలి కదా. తగ్గనప్పుడు తగ్గనలేదే అని అంటారు. అంతేగాని మీరు చెప్పినట్టు డ్యాన్సులు వేయటానికి ఎవడు లేడు ఇక్కడ. ఆ డ్యాన్సులు ఇక్కడ కుదరవు కూడా, కళ్ళ ముందు కనపడుతుంది. ఇప్పుడు కూల్ డ్రింక్స్ ఉన్నాయనుకోండి, కూల్ డ్రింక్స్ ఏమైనా నిత్యావసరమా? తాగేవాడు రోజు తాగుతాడేమో కానీ నిత్యావసరమా? అంతెందుకు సార్, నాణ్యమైన మద్యం మీద జీఎస్టీ ఉందా లేదా? నాకైతే ఐడియా లేదు. జీఎస్టీ తగ్గిందా? ఉంటే తగ్గిందా అని అడుగుతున్నా అంతే. తగ్గడం ఎందుకు తగ్గలేదు అని కూడా ప్రశ్నించట్లా, తగ్గాయి అని చెప్తున్నారు కాబట్టి గుర్తు చేస్తున్నాం. మనకి మన ఆధ్వర్యంలో నడిచే వాటినే తగ్గించనప్పుడు మిగతా వాటి గురించి అడిగే, సిమెంట్ బస్తా ఉంది, చచ్చినట్టు తగ్గింది కదా, జీఎస్టీ తగ్గిస్తే తగ్గుద్ది కదా రేటు, దాని మీద గ్రౌండ్ రిపోర్ట్ చేయొచ్చా? చేద్దామా ఒకసారి టైం తీసుకొని? ఎందుకంటే సిటీలో సిమెంట్ డీలర్లు కళ్ళ ముందు కనపడట్లే, కనపడితే ఎంత తగ్గింది ఏంటి ఇవన్నీ మేము ముందు పెడతాం, ఖచ్చితంగా పెడతాం. సరే, మాటల్లోనే వచ్చింది కాబట్టి వీలును చూసుకొని నాలుగైదు రోజుల్లో సిమెంట్ బస్తాలు ఎంతెంత తగ్గాయి అనేది పెడదాం. నేను సిమెంట్ బస్తానే ఎందుకన్నా మీకు అర్థమై ఉంటుంది. బాయ్.